వనపర్తి మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇరవై మూడు వార్డు బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా వనపర్తి మాజీ మార్కెట్ చైర్మన్ పలుస రమేష్ గౌడ్ తనయుడు పలుస శ్రీకర్ గౌడ్ చింటూ కు మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించగలరని, ఒక్క అవకాశం ఇస్తే ఇరవై మూడో వార్డును అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటానని, మీ సమస్యను నా సమస్యగా భావించి పరిష్కరిస్తానని, కావున ఇరవై మూడో వార్డు ప్రజలు ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. వనపర్తి మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇరవై మూడు వార్డు బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా వనపర్తి మాజీ మార్కెట్ చైర్మన్ పలుస రమేష్ గౌడ్ తనయుడు పలుస శ్రీకర్ గౌడ్ చింటూ కు మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించగలరని, ఒక్క అవకాశం ఇస్తే ఇరవై మూడో వార్డును అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటానని, మీ సమస్యను నా సమస్యగా భావించి పరిష్కరిస్తానని, కావున ఇరవై మూడో వార్డు ప్రజలు ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
వార్డు ఇది. కొద్దిగా కార్మిక భాగంలో ఉండే ఎక్కువ కలిగిన వార్డు ఏదన్నా ఉంది అంటే అది వనపర్తిలో ఇరవై మూడో వార్డే. వడ్డెగేరికి సంబంధించిన వాళ్ళు చాలా మంది కార్మికులు, రాయి కార్మికులు, బండ కార్మికులు, కొద్దిగా పనులు చేసుకునే కార్మికులు ఎక్కువ ఇక్కడనే ఉంది, ఎక్కడ వనపర్తిలో ఎక్కడా లేదు. ఈ వార్డుని అభివృద్ధి చేయాలంటే మనం అందరం కలిసి ఏకదాటిగా నిరంజన్ రెడ్డి గారు ఎట్లయితే అభివృద్ధి చేసిండ్రో అంతకు రెండింతలు అభివృద్ధి చేసి నీతి నిజాయితీ స్వచ్ఛమైన పాలన అందించి నాన్నగారిని స్ఫూర్తిగా తీసుకొని నేను అందరు మీ ముందరికి వచ్చి స్వచ్ఛమైన పాలన అందిస్తానని మీ అందరికీ నేను గట్టిగా నేను ఘంటాపదంగా చెప్తున్నా. అందరికి ఓటర్లకు ఎట్టి పరిస్థితిలో గెలిచిన వెంటనే భారీ మెజార్టీతో గెలిచిన వెంటనే వడ్డే భవనాన్ని కూడా మేము మున్సిపల్ నిధులలో ప్రత్యేకమైన నిధులు పెట్టి నేను తెప్పించి కట్టించి చూపిస్తానని మీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరంతా భారీ మెజార్టీతో నన్ను గెలిపించండి. మీ అందరికీ అడుగు అడుగున తోడై నీ మీకు అడుగుల తోడుంటా, ప్రతి దగ్గర నేనుంటా, మీకు ఎక్కడ ఎల్ల వేళలా మీ ఎంటే ఉండి నడుస్తా. ఈ భారీ మెజార్టీతో మీ అందరికీ ఈ వీధి స్ట్రీట్ లైట్లు కానీ, తర్వాత ఈ స్తంభాలు ఒరిగి ఉన్నాయి, ఎవరు పట్టించుకొని గత పాలకులు ఎవరు కూడా పట్టించుకునే విధంగా డబల్ బెడ్రూమ్ ఇండ్లే కానీ, ఆసరా పింఛన్లే కానీ, ఇంకా సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ మరెన్నో సంక్షేమ పథకాలు పెట్టింది. అవి ఏవి కూడా పెట్టడం వరకే, పే కాగితాల మీద పేర్ల వరకే కానీ అది ఎక్కడ కూడా నెరవేరని పరిస్థితి ఎక్కడ కూడా మనం చూసినాం. ఏదైతే కేసీఆర్ రెండు వేల పింఛన్ పెట్టిండో అదే ఇప్పటి వరకు కూడా నడుస్తుంది. ఆయన నాలుగు వేలు చేస్తా అన్నాడు, ఇంకా లేదు. కళ్యాణ లక్ష్మి ఏదైతే లక్ష రూపాయలు లక్ష నూట పదహారులు చేసినామో అదే నడుస్తుంది ఇప్పుడు కూడా. తులం బంగారు అన్నాడు, అది లేదు. రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తామని అన్నారు, అది లేదు. ఏది చేయకుండా ఉత్తి పేపర్కే పరిమితంగా ఈ పథకాలు ఇచ్చింది. మేము బాకీ కార్డు తీసుకొని ఇంటింటికి తిరుగుతున్నాం. అనూహ్యమైన రెస్పాన్స్ మాకు మా మీద రెస్పాన్సిబిలిటీస్ మా మీద పెట్టి ప్రజలందరూ నా వెంట ఉన్నారు. ఇలా నేను వీళ్ళందరూ భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తే ఈ వార్డు సస్యశ్యామలంగా చేసి రాష్ట్రంలోనే ఉత్తమమైన వార్డుగా అవార్డు తెచ్చి చూపిస్తానని మీ అందరికీ ఖచ్చితంగా చెప్తున్నా. మీరు ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి, మేము ఖచ్చితంగా చేస్తాము. నిరంజన్ రెడ్డి గారి అభివృద్ధిలో నేను నేను ఆయన స్ఫూర్తిగా తీసుకున్నా, అంతకు మించి వార్డులు అభివృద్ధి చేసి చూపిస్తా. మీరు అందరు చూడండి, ఒకసారి నన్ను ఆశీర్వదించండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు అవసరం ఉంది. ఒకసారి నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.